అందరికీ నమస్కారం అండి. పిల్లలు బయలుదేరి కొంచెం ఊహ తెలిసి వాళ్ళకి వచ్చేటప్పటికి తల్లిదండ్రులు ప్రశాంతంగా ఉండటానికి ఆలోచించాలి. ఎంత కోపం ఉన్నా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఏదైనా మాట్లాడుకోవాలంటే మాట్లాడుకోవాలి, లేదా పిల్లలు పడుకున్న తర్వాత మాట్లాడుకోవాలి. అంతేగాని పిల్లల్ని ఎదురుగా పెట్టుకుని వీళ్ళు ఏది పడితే అది నోటితోటి మాట్లాడేసుకుంటే రేపొద్దున్నది మళ్ళీ రిపీట్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు కంప్యూటర్ ఒక యుగం అండి ఇది. కంప్యూటర్ పిల్లలు కూడా చాలా నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళకి. మనం ఏదన్నా అన్నామంటే అది వెంటనే పట్టుకుంటున్నారు. మనం ఏమంటే వాళ్ళు మళ్ళీ అది రిప్లై ఇస్తున్నారు. అందుకోసం జాగ్రత్తలు తీసుకుని పిల్లల దగ్గర మాట తీరు కానీ ఏది కూడా వరగర మాటలు రాకుండా, మనం గబగబా కంగారులో కోపం ఆపుకోలేక ఒక బూతో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఏదైనా తిట్టేస్తారనుకోండి, అవన్నీ వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. చేసి అది మళ్ళీ వాళ్ళు వాడతారు. అప్పుడు బయటికి వెళ్ళిన తర్వాత గమ్మున ఎవరినన్నా ఈ పదాలు వాడారనుకోండి, ఏ స్కూల్లోనో ఎక్కడన్నానో, వీళ్ళ పెంపకం ఇలా ఉందా, వీళ్ళు ఎలా తయారు చేశారు పిల్లోడిని అనేసి వాళ్ళు అనుకుంటారు. ఆ అవకాశం ఇచ్చిన వాళ్ళు మనం అవుతాం. అందుకని పిల్లల దగ్గర తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు పదే పదే చెప్తున్నానంటే, మనం ఏదంటే వాళ్ళు అది అంటారు, మనం ఏది మాట్లాడుతున్నామో అది వాళ్ళు మాట్లాడతారు. ఇది అనాలి అనకూడదని తెలియని వయసు, తెలిసేటప్పటికి తెలిసే వయసు వచ్చిందనుకోండి తిరగబడతారు. ఏ నువ్వు అనలేదేంటి, పలానప్పుడు పలానా వాళ్ళని అన్నావు, లేకపోతే వీళ్ళని అన్నావు వాళ్ళని అన్నావు అని తిరగబడిపోతారు. ఇదివరకు పిల్లలకి ఇప్పుడు పిల్లలకి చాలా తేడా ఉంది. ఇదివరకు వాళ్ళు పెద్దోళ్ళు ఏదో పడుతున్నారు మనకెందుకని తప్పుకు తిరిగేవారు. ఇప్పుడు అలా కాదు, వీళ్ళ కళ్ళు, చూపు, చెవులు అన్నీ కూడా బాగా పనిచేస్తున్నాయి. అవి ఆ ప్రభావం ఈ మనం వరగర మాటలు కానీ ఏమన్నా మాట్లాడినప్పుడు ఈ పిల్లలు విన్నారంటే తప్పనిసరిగా మళ్ళీ అట్లు ఫాలో అవుతారు వాళ్ళు. మనం జాగ్రత్తగానే ఉండాలి. పిల్లలు ఒక వయసు వచ్చిన తర్వాత భార్యాభర్తల అనుబంధానికి కొంచెం తగ్గి ఉండాలని చెప్తాను నేను. అంటే ఇప్పుడు పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వీళ్ళ ప్రతి దాంట్లోనూ జాగ్రత్త తీసుకోవాలి. ఇంతకన్నా ఇంక వివరంగా ఏం చెప్తామండి. చాలామంది పిల్లలు ఒక రకమైన బిహేవియర్తో ఉంటారు. ఈ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, ఎలా మాట్లాడుకుంటున్నారు, ఇవన్నీ ఫాలో అవుతూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఉంటారు, అసలు బయటకు వచ్చిన తర్వాత ఏం మాట్లాడుతున్నారో తెలుస్తలేదు, ఇంతోళ్ళు అంతోళ్ళు అని తేడా లేకుండా. అది ఏమంటున్నారు, వీళ్ళని ఇలా తయారు చేసారా అని అంటున్నారు. అది అందరి పిల్లలకి వర్తింతది. ఏదైనా సరే పిల్లలు లేనప్పుడు ఏదన్నా ఉంటుందండి సంసారం అన్న తర్వాత లోటుపాట్లు, కష్ట సుఖాలు ఉంటాయి. అవి మాట్లాడుకునే టైంని పెట్టి మాట్లాడుకోవాలి. కాసేపు నిగ్రహించుకోలేరా పెద్దోళ్ళు? పిల్లల ముందు అలా వరస్ట్గాను బిహేవియర్ పెట్టుకుంటే రేపొద్దున్న అది మీకే నష్టం జరుగుతుంది. ఒకసారి ఆలోచించండి.